pratidhwaniకి స్వాగతం. డిగ్రీలు ఉన్నా నైపుణ్యం సున్నా. సాధారణ డిగ్రీ పీజీల నుంచి బీటెక్, ఎంటెక్ వరకు అనేక మంది విద్యార్థుల్లో ఇదే సమస్య. ఎందుకు ఈ సమస్య ఏర్పడుతుంది? చాలా దేశాల్లో విద్యతో పాటు లైఫ్ స్కిల్స్ కూడా నేర్పిస్తున్నారు. కానీ మన వద్ద అలాంటివి లేకపోవడమే ప్రధానమైన సమస్య అని చాలామంది సామాజిక విశ్లేషకులు చెప్తున్నారు. మనం కోరుకుంటున్నటువంటి స్కిల్ ఇండియా జరగాలంటే ఏం చేయాలి? మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి కలిసి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? అదేవిధంగా విద్యా వ్యవస్థలో తల్లిదండ్రుల్లో జరగ రావాల్సిన మార్పులేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ఏఐసిటిఈ ముఖ్య సమన్వయ కార్యదర్శి డాక్టర్ బుద్ధా చంద్రశేఖర్ గారు ఢిల్లీ నుంచి లైవ్లో ఉన్నారు. చంద్రశేఖర్ గారు కేంద్ర నైపుణ్యాభివృద్ధి మంత్రిత్వ శాఖతో పాటు భారత ప్రభుత్వం నియమించిన అనేక నిపుణుల కమిటీలో సభ్యులుగా ఉన్నారు. అదేవిధంగా చెన్నై నుంచి ప్రొఫెసర్ వి చక్రవర్తి గారు, శ్రీనివాస చక్రవర్తి గారు లైవ్లో ఉన్నారు. ఐఐటి మద్రాస్ ఆచార్యులు, అదేవిధంగా కంప్యూటేషనల్ అండ్ మెషిన్ లెర్నింగ్ విభాగంలో నిష్ణాతులు, ఇంజనీరింగ్ విద్యలో నైపుణ్యంపై అనేక వ్యాసాలు రాశారు. చంద్రశేఖర్ గారు, డిగ్రీ అందుకొని బయటకు వస్తున్న విద్యార్థుల్లో కేవలం బట్టి చదువులు తప్ప లైఫ్ స్కిల్స్ ఎందుకు ఉండడం లేదు? అనేక సంవత్సరాలు కష్టపడి పట్టాలు సాధించినప్పటికీ అవి తమ కాళ్ళపై తను నిలబడే విధంగా ఎందుకు వాటిని ఉండలేకపోతుంది? ఇప్పటికీ తల్లిదండ్రులపైనే నిలబడ ఆధారపడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది?
సార్, ఇది చాలా కీలకమైన అంశం. దీంతో పాటుగా విద్యార్థులు డిగ్రీ పొందడం, ఎడ్యుకేషన్ మెథడాలజీస్, ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో దాంతో పరిజ్ఞానం పెంచుకోవడం అనేది జరుగుతుంది.
సార్
కానీ ఇది లైఫ్ స్కిల్స్ అంటే స్వతంత్రంగా జీవించడానికి అవసరమైన స్కిల్స్ ఇస్తుందా అంటే అది గ్యారంటీగా మనం చెప్పలేం.
సార్
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ విద్యా వ్యవస్థలో సాధారణంగా స్కూల్ నుంచి తీసుకుంటే మీరు డిగ్రీ వరకు ఎక్వైరింగ్ నాలెడ్జ్ అంటే మేధావి సాధనాలపైన ఎక్కువ దృష్టి పెడతారు. దీన్ని మనం రియల్ టైం సినారియోలు అంటే ఎగ్జాంపుల్గా లైఫ్ స్కిల్స్లోని, లేకపోతే ఎడ్యుకేషనల్ ఫైనాన్షియల్ స్కిల్స్ కానీ, లేకపోతే ఇంటర్వ్యూ స్కిల్స్ కానీ, టైం మేనేజ్మెంట్ కానీ, లేకపోతే ఒక సామాజికంగా ఏ విధంగా నైపుణ్యాలు పెంచుకోవాలి, ఏ విధంగా మనం కమ్యూనికేట్ చేయాలి, ఇటువంటి పైన పెద్దగా అవసరం లేకుండా పోతుంది నాలెడ్జ్ ఎక్వైజిషన్ చేస్తుంటాం.
సార్
దీనివల్ల ఏం జరుగుతుందంటే దానిపైన అవగాహన లేక లేకపోవడం వల్ల ఓన్లీ నాలెడ్జ్ ఎక్వైర్ చేయాలి, ఒక డిగ్రీ సంపాదించాలి అని దానిపైన విద్యార్థి దృష్టి పెట్టడం అనేది జరుగుతుందండి. రెండోది ఏంటంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మీరు చూసారంటే కనుక ఈ National education policy twenty twenty వచ్చే ముందు వరకు కూడా ఓన్లీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ మాత్రమే ఇంటర్న్షిప్, అప్రెంటిస్షిప్ చేయొచ్చు.
sir
ఒక విద్యార్థి ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత మాత్రమే అప్రెంటిస్షిప్ చేయొచ్చు. ఇటువంటి పద్ధతులు ఉండేవి. ఇప్పుడు ఇప్పుడు మేము ఏం చేస్తామంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఇంటర్న్షిప్ అనే పాలసీని మేము ఫ్లెక్సిబుల్ చేసి ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన దగ్గర స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఇంటర్న్షిప్ చేయొచ్చు. అదేవిధంగా శాండ్విచ్ కోర్సెస్ లోని అప్రెంటిస్షిప్స్ అనేవి మీరు కాలేజీలో ఉన్నప్పుడే చేయొచ్చు. అదేవిధంగా ఇండస్ట్రీ అకాడమీ కొలాబరేషన్, ఇటువంటి కొలాబరేషన్ ని తీసుకురావడం, ఇవన్నీ చేయడం వల్ల ఏంటంటే కొంత గ్యాప్ అనేది ఫుల్ఫిల్ అయిందండి. బట్ హ్యావింగ్ సెడ్ that ఇప్పటికీ కూడా మనం ఈ హ్యాండ్స్ ఆన్ training పైన ఇంకా ఎక్కువ ఫోకస్ చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
Sir okay
మూడోది ఏంటంటే మెయిన్ గా చాలా మందికి లైఫ్ skills పైన అవగాహన లేకపోవడం.
sir
ఎందుకంటే నాకు డిగ్రీ వస్తే జాబ్ వచ్చేస్తుందిలే అనే ఒక రకమైన థాట్ ప్రాసెస్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంటది మన సొసైటీ. అంటే సొసైటీలోని కొంచెము ఇబ్బందికరమైన ఆలోచన విధానం ఇది. దీన్ని మార్చాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఒక ప్రాక్టికల్ స్కిల్ ఎగ్జాంపుల్ మీరు చూసారంటే కనుక ఒక automobile engineer automobile engineering చేసిన తర్వాత ఒక కార్ని కానీ లేకపోతే ఆటోమొబైల్ రిలేటెడ్ ఎక్విప్మెంట్ కానీ రిపేర్ చేయలేకపోతున్నారు, లేకపోతే కొత్తగా కనిపెట్టలేకపోతున్నారు.
sir
అదే కనుక మీరు ఒక మెకానిక్, ఆటో మెకానిక్ ని తీసుకుంటే కనుక రియల్ టైంలో ఆయన ఎటువంటి కారు వచ్చినా కూడా ఆయన దగ్గరికి ఆయన దాన్ని రిపేర్ చేయగలుగుతుంది. అంటే నైపుణ్యం అనేది నేర్చుకోకపోవడం. సో ఇటువంటిది ఒక గ్యాప్ అనేది దీనిలో ఉందండి. మూడోది ఏంటంటే జనరల్ గా మీకు తెలిసిందే, ఇది అందరి ఇంట్లో జరిగేదే కూడా. తల్లిదండ్రులు కూడా ఏం ఆలోచిస్తున్నారంటే డిగ్రీ వస్తే ఉద్యోగం వచ్చేస్తుంది, సో ఈయనకి సెల్ఫ్ గా లెర్నింగ్ అంటే do it your self అనే దానిపైన ఆధారపడ ఇచ్చేయకుండా, అదే విధంగా ఆయన ఎక్కడో దగ్గర పనికి పెట్టకపోవడం, నేనున్నాను కదా పేరెంట్ కింద, నేను ఏదో ఒక రకంగా విద్యార్థిని ముందు తీసుకెళ్తాను, ఇటువంటి ఆలోచన విధానం వల్ల ఏం జరుగుతుందంటే పిల్లోడు స్వతంత్రంగా తను చదువుకుంటున్నప్పుడే సంపాదించాలి, చదువుకుంటున్నప్పుడు ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి, చదువుకుంటున్నప్పుడే నేను స్కిల్స్ ఎక్వైర్ చేయాలి, చదువుకుంటున్నప్పుడు ఇండస్ట్రీతో కొలాబరేట్ అవ్వాలి, నేను ఒక ఇన్నోవేషన్ చేయాలి, నేను ఒక పేటెంట్ చేయాలి. రీసెంట్ గా మీరు చూస్తే కనుక పదకొండు సంవత్సరాల అబ్బాయి కేరళ నుంచి యాభై ఆరు పేటెంట్స్ చేసాడండి. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ పేటెంట్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేశారంటే ఆయనకి సైన్స్ మ్యాథమెటిక్స్ లోని ఆయనకి అద్భుతమైన పరిజ్ఞానం ఇవ్వడం, దానికోసం అవగాహన కల్పించడం వల్ల ఏం జరిగిందంటే పేరెంట్స్ ప్రోత్సాహం కూడా దీనిలో చాలా ఇంపార్టెంట్.
okay sir
నేను ఒక లాస్ట్ పాయింట్ చెప్తాను. ఇదేంటంటే overall గా సొసైటీలో మంచి మార్క్స్ తీసుకురావాలి అనే ఒక దీనివల్ల ఏం జరుగుతుందంటే అసలు అదేంటి సబ్జెక్ట్, దానిపైన అవగాహన పెంచుకొని దాన్ని ఒక రీసెర్చ్ ఎంటిటీ కింద తీసుకోకపోవడం అనేది కూడా ఒక సామాజిక ఒత్తిడి ఏదైతే ఉందో మంచి మార్కులు తీసుకురావాలి ranks దగ్గర కొంచెం ఇబ్బంది వస్తుంది.
sir okay sir okay yes sir okay sir okay Srinivas Chakravarthy గారు, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ అనే ఒక సంస్థ ఇటీవల నిర్వహించిన ఒక సర్వేలో శాలరీ పైన ఆధారపడుతున్న వారిలో సుమారు అరవై ఎనిమిది శాతం మంది ఇరవై వేల లోపు వారి జీతం పొందుతున్న వాళ్ళే ఉన్నారు. కారణం ఏంటి సార్? అంటే ఎక్కువ వరకు వారికి నైపుణ్యాలు లేకపోవడమే దీనికి కారణం అంటారా? అసలు నైపుణ్యం అంటే ఏంటి మీ దృష్టిలో?
Thank you అండి. ఇది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్ తీసుకున్నారు మీరు. చంద్రశేఖర్ గారు చాలా మంచి పాయింట్ చెప్పారు. నేను ఒకటే చెప్తాను ఏంటంటే, మనం అసలు the way we look at education, ఒక ఎడ్యుకేషన్ సంస్థ ఏం చేయాలన్న దగ్గరే కొద్దిగా ఒక వెలితుందంటాను.
సార్.
ఎందుకంటే మామూలుగా మనం నైపుణ్యం కానీ కానివ్వండి, మోర్ అకాడమిక్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, స్కిల్లింగ్ కానివ్వండి, అకాడమిక్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, ఒక సంస్థలో చేరితే వాళ్ళు ఏదో చదువు చెప్తారు, ఒక డిగ్రీ ఇస్తారు, ఇది పట్టుకుని మనం ఒక కంపెనీకి వెళ్తే వాడు జాబ్ ఇస్తాడు అన్న మైండ్ సెట్లో ఉంటాం. అయితే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పారుల్ గులాటి అని ఒక అమ్మాయి ముంబైలో తను మోడలింగ్ చేస్తుంది, చిన్న అంటే యాక్టర్స్ అని. యాక్టర్స్కి చాలా మేకప్ అదంతా చాలా అవసరం ఉంటుంది, అదంతా చూసింది తను. ఒక టైంలో తను ఏం అబ్జర్వ్ అబ్జర్వ్ చేసిందంటే, మేకప్పే కాకుండా కేశాలంకరణ, ముఖ్యంగా విగ్గులు, హెయిర్ ఎక్స్టెన్షన్స్ అంటారు, అందులో ఎక్కువగా మార్కెట్ లేదు, చాలామంది పర్ఫ్యూమ్ దీని గురించి మాడుతున్న గుర్తించి ఈ విగ్గుల్లో రకాలు, దానికి ఎలాంటి బిజినెస్ ఉంటే అంతా స్టడీ చేసి ఒక కంపెనీ పెట్టింది. అది చాలా గొప్ప హిట్ అయింది, దాని మీద చాలా ఇన్వెస్ట్మెంట్ అంతా వచ్చింది. సో పాయింట్ ఏంటంటే, మనం ఎప్పుడు చదువు ఎక్కడో నేర్చుకుంటాం, అది డిగ్రీ ఏదో ఇస్తాడు, అది ఇంక దానికి వివరిస్తాను కాకుండా మనం ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ని అప్రోచ్ అవుతున్నప్పుడు ఇది చదివితే నాకేం ఉద్యోగం వస్తుంది అన్న క్వశ్చన్ తప్పు క్వశ్చన్. ఇది చదివితే నేను ఏం ఉద్యోగం ఇవ్వగలుగుతాను అని ఆలోచించిన రోజు మన చదువు చదివే తీరంతా పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే మన కోసం మనం చేసినప్పుడు, మన టాలెంట్ మనం ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు పార్టిసిపేషన్ ఒక రకంగా ఉంటుంది. ఎవరి కోసం బతుకుతున్నాం అనుకున్నప్పుడు పార్టిసిపేషన్ అంతా ఒక రకంగా ఉంటుంది, అందులో పెద్ద కళ్ళు ఉండదు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. టాంజూర్ పెయింటింగ్ అని ఉంటుంది, తమిళనాడులో చాలా పాపులర్. టాంజూర్ పెయింటింగ్ మంచి పెయింటింగ్ అయితే సుమారు ఒక పాతిక వేల నుంచి రెండు లక్షల దాకా ఉంటుంది. అంటే గోల్డ్ కోటింగ్ అంతా వాడతారు. దానికి ట్రైనింగ్ ఒక ఏడాది పడుతుంది. అంటే టాలెంట్ ఇంట్రెస్ట్ ఉంటే అది నేర్చుకుంటే బాగా చాలా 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 బాగుంటుంది.
ఓకే.
కానీ అది ఎంతమందికి తెలుస్తుంది? ఇంజనీరింగ్ కాలేజ్ అలాంటి టాలెంట్ ఆ స్కిల్స్ అవి నేర్పరు కదా. సో మొదటి నుంచి కూడా ఈ ఆంటర్ప్రీనియరల్ స్కిల్స్ నేర్పించాలి, అదే స్టార్టింగ్ పాయింట్. తర్వాత అప్పుడు వాళ్ళకేంటి, వాళ్ళకి లక్ష్యం ఎందుకుంటారు, అరే ఇందులో ఒక డెఫిసిట్ ఉంది, ఇక్కడ ఒక నీష్ ఉంది, నేను ఇందులో పనిచేస్తాను, ఈ డైరెక్షన్లో వెళ్తాను అని ముందు డిసైడ్ చేసుకున్నప్పుడు ఆ మనిషి దానికి కావాల్సిన కొంత నాలెడ్జ్ అది ఆ ఇన్స్టిట్యూట్ ఇంపార్ట్ చేయాలి చేయగలదు. కానీ ఇగో ఈ కోర్సులు చదువు నీకు తర్వాత లైఫ్ అంతా బాగుంటుంది అన్న అప్రోచ్ అది అన్రియలిస్టిక్, అలా పని అవ్వదు. కాబట్టి ఆ యాటిట్యూడ్లో చేంజ్ రావాలి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ పనిచేసే తీరులో ఆ ఫార్ములా మారాలి. దీని గురించి ఇంకా నేను ప్యానల్ discussion తర్వాత కొన్ని పాయింట్లు చెప్తాను.
Okay sir, okay sir, okay okay Chandrasekhar గారు, జర్మనీ, జపాన్, చైనా, ఫ్రాన్స్ వంటి అనేక దేశాల్లో విద్యా ఉద్యోగాలన్నీ మాతృభాషలోనే ఉంటాయి. కానీ మన దేశంలో ఇప్పటికీ మెడిసిన్, ఇంజనీరింగ్, ఇతర పీజీ కోర్సులు ఎక్కువగా ఆంగ్ల భాషలోనే. అయితే ఇది కూడా నైపుణ్యాలు లేకపోవడానికి కూడా కారణం ఇది కూడా ఒకటంటారా? ఎందుకంటే ఇంకా మాతృభాషలో ఉన్నట్లయితే ఎక్కువ మంది ఉన్నత విద్యను అభ్యసిస్తారు, అదేవిధంగా చదివిన విషయాలను కూడా సంపూర్ణంగా అర్థం చేసుకొని దాన్ని ప్రాక్టికల్గా ఉపయోగించుకునే పరిస్థితి ఉంటుంది. అంటే దీన్ని ఎలా విశ్లేషిస్తారు?
ఖచ్చితంగా సార్. అంటే మనం జర్మనీ గాని, చైనా గాని, జపాన్ గాని, ఫ్రాన్స్, కొరియన్ కంట్రీస్ గాని, వాళ్ళ భ- మాతృభాషలోనే వాళ్ళ విద్య, ఉద్యోగ అవకాశాలు, స్కిల్లింగ్ అంతా ఉంటుందండి. అందులో ఏమి డౌట్ లేదు.
సార్.
అయితే భారతదేశం కొంచెము different kind of a country. ఇక్కడ మనము ఒక రీసోర్స్ని మన దేశానికే కాదు ప్రపంచం మొత్తానికి తయారు చేస్తాం. సో ప్రపంచం మొత్తంలో ఒక కమ్యూనికేషన్ లాంగ్వేజ్ అనేది ఇంగ్లీష్ ఉండడం వల్ల మనం ఏంటంటే మనం ఎక్కువగా ఇంగ్లీష్ ప్లస్ మాతృభాష, అంటే ఇంగ్లీష్ ప్లస్ తెలుగు. ఎగ్జాంపుల్ మీరు ఆంధ్రప్రదేశ్లోని మన తెలుగు రాష్ట్రంలో ఏదైనా కాలేజ్కి వెళ్ళారనుకోండి, ఇంగ్లీష్ ప్లస్ తెలుగు. కర్ణాటకలోకి వెళ్తే ఇంగ్లీష్ ప్లస్ కన్నడ. మీరు అదేవిధంగా ఐఐటీస్ లో కూడా తీసుకుంటే కనుక అక్కడ సార్ కూడా అంటే ఐఐటి మద్రాస్లో కూడా ఖచ్చితంగా ఆయన కూడా ఒప్పుకుంటారు. మనకు అక్కడ ఏంటంటే English plus Tamil, English plus Telugu, ఇలాగ అందరూ ఏంటంటే అన్ని రకరకాల పలు మల్టీలింగ్వల్ కంట్రీ మనది. అయితే దీనిలో ఒక నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే మన దేశం తాలూకా విద్యా వ్యవస్థకి ఎగ్జాంపుల్ గా జపాన్ తాలూకా విద్యా వ్యవస్థకు ఒక సింపుల్ కంపారిజన్ చెప్తాను. జపాన్ లోని మీకు మదర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని వాళ్ళు చేసే పని ఏంటో మీరు తెలిసి ఆశ్చర్యపోతారు. అదేంటంటే ప్రపంచంలో ఉన్న ఏదైతే కరెన్సీస్ ఉన్నాయో ఆ కరెన్సీ తాలూకా మొత్తము ట్రాన్సాక్షన్, స్టాక్ ట్రాన్సాక్షన్స్ వాళ్ళు చేస్తుంటారు ఇంట్లో కూర్చొని. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఒక foreign కరెన్సీని అమ్మడం, ఒక ఫారెన్ కరెన్సీని కొనుక్కోవడం, ఒక ఫారెన్ కరెన్సీని అమ్మడం, ఒక ఫారెన్ ఎవరు చేస్తున్నారు ఇదంతా అంటే జపాన్ లోని ఇంట్లో కూర్చుని మదర్స్ చేస్తున్నారు.
Okay
ఎందుకు? ఎందుకంటే ఆ విద్య అనేది వాళ్ళకి వాళ్ళ మాతృభాషలో చెప్పడం వల్ల చాలా సులభంగా అర్థం చేసుకుని ఇంటిల్లిపాది ఎవరో కూడా ఇంట్లోనే కూర్చొని హ్యాపీగా సంపాదించు. ఈ విధానం మన భారతదేశంలో తీసుకురావాలనే లక్ష్యంతో national education policy twenty twenty అనేది తీసుకురావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన చూసారంటే డిజిటలైజేషన్, అంటే మన భారత్ నెట్ ఏదైతే ఉందో దేశం మొత్తంలో ఫస్ట్ ఇంటర్నెట్ పెనిట్రేషన్ తీసుకుని రావాలి. ఈ ఇంటర్నెట్ పెనిట్రేషన్ వల్ల ఏం జరుగుతుందంటే చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఇంటర్నెట్ అనేది ఉండడం వల్ల అక్కడ వీళ్ళు విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో, లేకపోతే ఏమైనా నేర్చుకోవాలి, స్కిల్ నేర్చుకోవాలనుకున్నా కూడా, ఏదైనా ఇంటర్నెట్ లో చూసి నేర్చుకోవాలనుకున్నా కూడా, యూట్యూబ్ లో చూసి నేర్చుకోవాలనుకున్నా కూడా వాళ్ళకి ఇంటర్నెట్ స్పీడ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానిపైన కూడా ప్రభుత్వం పనిచేయడం అనేది చేసింది.
okay
దాంతో పాటుగా మీరు చూస్తే కనుక ఎక్కువగా రీసెర్చింగ్ ఇన్నోవేషన్ అనేది ఎక్కువ ఇంగ్లీష్ లో జరుగుతుంటది. ఇప్పుడు మనము దాన్ని లోకల్ లాంగ్వేజ్ తో పాటుగా మనం ఇంగ్లీష్ లో కూడా చేస్తే దానివల్ల ఏంటంటే మనం చేసిన ఈ ఏదైతే ఇన్నోవేషన్ రీసెర్చింగ్ అనేది ఉందో ఇదంతా కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో రికగ్నేషన్ చేసే ఒక ఇది దీనిలోని వ్యవస్థలో ఉంటదండి. దీంతో పాటుగా మీరు చూసుకుంటే కనుక ఈ మధ్యన అంటే సిస్టమ్స్ అన్ని కూడా మొత్తం ప్రపంచం గ్లోబల్ విలేజ్ అయిపోయింది. అంటే మనము శ్రీకాకుళంలో పండిన ఒక చిన్న క్యాష్యూ నట్ని తీసుకుని వెళ్ళి ప్రపంచం మొత్తంలో కూడా సప్లై చైన్ మేనేజ్మెంట్ త్రూ మనము ఇక్కడ నుంచి ప్రపంచం మొత్తంలో అమ్మొచ్చు. అంటే ఇటువంటి వ్యవస్థలు ఎప్పుడైతే వచ్చాయో, గ్లోబలైజేషన్ ఎప్పుడైతే వచ్చిందో, మనం ఒక్క భాషే కాకుండా మల్టిపుల్ లాంగ్వేజెస్ తీసుకొచ్చేలాంటి వ్యవస్థలు మేము ఇప్పుడు తయారు చేసినప్పుడు ఎగ్జాంపుల్ గా మేము అనువాదిని అని ఒక టూల్ టూల్ తయారు చేసాం.
okay
అది ఇండియన్ లాంగ్వేజ్ లో ఎగ్జాంపుల్ తెలుగులో ఎవరైనా ఏమైనా మాట్లాడి ఒక ప్రోడక్ట్ సేల్ చేస్తాను అనుకుంటే, ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినట్లు శ్రీకాకుళం దగ్గర ఉన్న క్యాష్యూ నట్, ఈ క్యాష్యూ నట్ నా దగ్గర కొన్ని టన్నులు ఉంది, దీన్ని నేను అమ్మాలనుకుంటానంటే ఎక్కడో స్పానిష్ లో కూర్చునే వ్యక్తి స్పానిష్ లోని దాన్ని తర్జుమా చేసుకొని విని దాన్ని ఆయన స్పానిష్ లో మాట్లాడి ఇక్కడ తెలుగులో మాట్లాడి వీళ్ళిద్దరూ కూడా ఒక బిజినెస్ ట్రేడ్ అనేది చేసుకోవచ్చు. ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా మనం దీనిలో తీసుకొస్తున్నాం. ఇవన్నీ వ్యవస్థలు ఉండాలంటే ఫస్ట్ ఇంటర్నెట్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే సార్, ఎస్, అవును,
సో ఇంటర్నెట్ అనే దాన్ని కూడా ఇక్కడ మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
ఎస్ సార్, అవును, ఎస్ సార్. ఓకే, శ్రీనివాస్ చక్రవర్తి గారు, చైనా, కొరియా, జపాన్ వంటి అనేక ఇలాంటి దేశాల్లో అక్కడ చదువులతో పాటు ప్యారలల్గా ఎలాంటి యాక్టివిటీస్ ఉంటాయి సార్? అంటే ముఖ్యంగా ఆ సక్ ఆ దేశాల సక్సెస్ స్టోరీలో అక్కడ ఉన్నటువంటి యువత, వారిలో ఉన్నటువంటి ఆ స్కిల్స్ ఎలాంటి పాత్ర పోషించాయి
నేను జర్మనీ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. జర్మనీలో డ్యూయల్ సిస్టమ్ అని ఒక వాడతారు అనమాట.
సార్?
ఈ టెక్నికల్ యూనివర్సిటీస్ అని ఒక నెట్వర్క్ ఆఫ్ యూనివర్సిటీస్ ఉన్నాయి. అసలు యాక్చువల్ మనం చెప్పే మనం ఇప్పుడు చెప్పే ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ అనేది పాలిటెక్నిక్ నుంచి ఒక ఎత్తు పైకి వెళ్ళి ఆ పరిణమించిన సంస్థలు అనమాట.
ఓకే.
ఈ డ్యూయల్ సిస్టమ్ ప్రకారం ఏంటంటే స్టూడెంట్స్ మొదట యూనివర్సిటీలో చేరినప్పుడు, ఇన్స్టిట్యూట్లో చేరినప్పుడు మొదటి నుంచి కూడా క్లాసులు ఏమో కాలేజీలో తీసుకుంటారు, ప్రాక్టికల్ ట్రైనింగ్ ఏమో ఒక కంపెనీకి వెళ్ళి అక్కడ ఆన్ సైట్ నేర్చుకుంటారు అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వారం క్లాసులు కాలేజీలో చేస్తే నెక్స్ట్ వీక్ వెళ్ళి కంపెనీలో పనిచేస్తారు. అలాగా ఆల్టర్నేట్ అవుతూ ఉంటారు. పోగా పోగా వారం కాస్త నెల అవుతుంది, ఒక నెల ఇక్కడ ఒక నెల అక్కడ, అది ఆరు నెలలు అవుతుంది, ఏడాది అవుతుంది. అది బాగా పొడిగి ఒక స్థాయి ఒక స్థాయిలో కంప్లీట్గా కంపెనీకి వెళ్ళి ఇంకా అక్కడ సెటిల్ అయిపోతారు అన్నమాట. దీనివల్ల ఏంటంటే చాలా హై ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, fully trained you know skilled workers వస్తారన్నమాట. ఈ సిస్టమ్ మనకి లేదు. మన దేశంలో అన్ని వేరు వేరు కంపార్ట్మెంట్ చేసి చేసి పెట్టాం. చదువు ఇక్కడ, ఉద్యోగం ఇంకో చోట, పరిశోధన ఇక్కడ, ఎడ్యుకేషన్ ఇంకో చోట. అలాగే మీరు ఇంజనీరింగ్ మెడిసిన్ అన్న డివిజన్ తీసుకుంటే డాక్టర్లకేమో లెక్క మ్యాథ్స్ రాదు, ఇంజనీర్లకేమో బయాలజీ మెడిసిన్ తెలియదు. అలా అన్ని అన్ని కలి కలప అంటే తీరుగా కల కలపాల్సిన వాటిని మనం అనవసరంగా అసహజంగా వేరు చేస్తూ కూర్చున్నాం. ఇలాగ టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇండియాలో కొంచెం మారిందంటే మనకి ఎంప్లాయ్మెంట్ బాగుంటుంది. అండ్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఆబ్వియస్గా చాలా ఎక్కువ. ఎందుకంటే మనకున్న యూత్ ఫ్రాక్షన్ తీసుకుంటే అంతమందికి ఎంప్లాయ్మెంట్ కావాలంటే it's only through an entrepreneurial approach you can employ that kind of numbers. మనం ఈ పాత మోడల్లో అది పనిచేయదు. సో కాబట్టి ఫిలసాఫికల్గా మన the way we look at education, ఆ ఫార్ములా, యాటిట్యూడ్, ఆ పారాడైమ్ మారాలి.
ఓకే. చంద్రశేఖర్ గారు, మన విద్యా సంస్థల్లో స్కిల్స్ ఉండవు, క్రీడలు ఉండవు, ప్రాక్టికల్స్, పరిశోధనలు చాలా అరుదు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు మనకు విద్యార్థులు తమ డిగ్రీలతో సమ తమ కాళ్ళపై తాము నిలబడగలిగే చదువులు, నైపుణ్యాలు ఎప్పటికొస్తాయి?
అంటే సార్ ఇక్కడ నేను కొంచెం డిఫర్ చేస్తాను. ఎందుకంటే National Education Policy twenty twenty వచ్చిన తర్వాత ఒక holistic multi disciplinary education system అనేది తీసుకొచ్చేదండి. ఎందుకంటే దీనికి కారణం కూడా ఉంది. మన దేశంలో ప్రతి సంవత్సరం ఒకటి పాయింట్ రెండు కోట్ల ఉద్యోగాలు మనం క్రియేట్ చేయాలి.
ఇలా క్రియేట్ చేయాలంటే ఒక మనిషి దగ్గర holistic multi disciplinary education knowledge ఉండాలి. ఎగ్జాంపుల్ చెప్తాను, స్పోర్ట్స్, ఆర్ట్స్ యాక్టివిటీస్ కోసం ఖేలో ఇండియా అని పెట్టాం ఇనిషియేటివ్స్. ఆరు వందల పైన sport complexes various locations across the country start చేసాం. సో that ఏంటంటే విద్యార్థులు చదువుతో పాటుగా స్పోర్ట్స్ లో కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా యువ యువ సంఘం ఇనిషియేటివ్స్ అని చెప్పి దీనివల్ల ఏం జరుగుతున్నాయంటే ఒక ఆర్ట్ లేకపోతే ఎక్స్ట్రా కల్చరల్ కరికులర్ యాక్టివిటీస్ ఇటువంటివన్నీ కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక ప్లాన్ చేసామండి. దీనివల్ల లాస్ట్ పది సంవత్సరాల్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ పైన ఇంప్రూవ్మెంట్ వచ్చింది sports, arts programs, extra curricular activities లో. సో ఏమంటే కొన్నిసార్లు మనకి బయట తెలియకపోవడం వల్ల ఎగ్జాంపుల్ గా స్కిల్ ఇండియా అనే ఒక ఇనిషియేటివ్ త్రూ నలభై కోట్ల మందిని మన దేశంలో స్కిల్ అప్ స్కిల్ రీస్కిల్ చేయాలి. ఇప్పటి వరకు దగ్గర దగ్గర పద్దెనిమిది కోట్ల మందికి స్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్, రీస్కిల్లింగ్. అదేవిధంగా ఐఐ ఐటీఐ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ ఐటీఐ వ్యవస్థని ప్రతిష్టపరచడం. ఎందుకంటే ఐటీఐలు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక లెవెల్ ఆఫ్ లేబర్ ఉంటుంది దీనిలోని, అంటే lower level, middle level, higher level, upper level. So ఈ నాలుగు లెవెల్స్ లో మనకి చాలా వీకెస్ట్ లింక్ మన భారతదేశానికి ఏంటంటే ఐటీఐ లెవెల్లో, అంటే మిడిల్, లోవర్ లెవెల్. ఈ రెండింటిని కూడా ప్రతిష్ట పరిస్తేనే మన దేశం ముందుకెళ్ళగలదు. మనం one point two crore employment opportunity jobs అనేవి క్రియేట్ చేయగలము మన దేశంలో. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని స్కిల్ ఇండియా అని ఇనిషియేటివ్ తీసుకొని చాలా అద్భుతమైన ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. ఆ స్కిల్ ఇండియాలో ఎన్నైతే పుస్తకాలు ఉన్నాయో మొన్నటి వరకు ఓన్లీ ఒకే ఇంగ్లీష్ లో ఉండేవి, ఇప్పుడు అవి ఇరవై భాషల్లో, భారతీయ భాషల్లో ఆ పుస్తకాలను మేము తర్జుమా చేసి ఆ పుస్తకాలన్నీ కూడా కిందకి ఇవ్వడం మొదలు పెట్టాం. అదే విధంగా నేషనల్ క్రెడిట్ ఫ్రేమ్వర్క్, ఈ నేషనల్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఈ పుస్తకం కొంచెం చదువుకొని ఆయనకు తెలిసిన ప్రాక్టికల్ దీంతో పాటు ఆయన ఒక ఎగ్జామ్ రాస్తే ఆయనకి మేము ఒక ఈక్వలెంట్ క్రెడిట్స్ ఇస్తాం.
Sir
అంటే ఆ క్రెడిట్లు ఒక డిగ్రీకో ఒక డిప్లొమాకో ఈక్వల్ అవుతాయి. అదేవిధంగా ఏదైతే కరికులం ఉందో దాన్ని రీఫార్మ్ చేసాం. అంటే ప్రపంచం మొత్తంలో ఎటువంటి వ్యవస్థలు ఉన్నాయి, ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఆ ఆపర్చునిటీస్ మన వాళ్ళు ఎలా అందిపుచ్చుకోగలరు, అందిపుచ్చుకునే ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో ఈ ఆపర్చునిటీస్ ని వీళ్ళు వేరే కాంపిటీషన్ ఏదైతే ప్రపంచం మొత్తంలో ఉందో దాన్ని ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఐడెంటిఫై చేసి వాటిపైన ప్రతి నెల కూడా లక్షల మంది విద్యార్థులకి, లక్షల మంది లెర్నర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మీరు చూసారు లేదు ఈ మధ్యన డ్రోన్ దీది అంటే, డ్రోన్ దీది అంటే ఒక పల్లెటూరులోని ఒక వ్యవసాయం చేయడానికి ఒక మహిళ ఎవరైతే ఉంటారో ఆవిడకి ఒక డ్రోన్ హెల్పర్ కింద ఉంటది అనమాట. ఆ హెల్పర్ అదేం చేస్తాడంటే వ్యవసాయంలోనే ఆ మహిళకి ఆవిడ హెల్ప్ చేస్తుంటది. సో ఇటువంటి ఇనిషియేటివ్స్. అదే విధంగా అంగన్వాడీ సిస్టమ్ ఏదైతే ఉందో అంగన్వాడీ సిస్టమ్ ను కూడా మనము చాలా ప్రతిష్టపరచడం, దాన్ని తీసుకుని వచ్చి స్కూల్ సిస్టమ్ కి కనెక్ట్ చేయడం. ఎందుకంటే it is very very important. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఇండివిజువల్ ఐసోలేటెడ్ ఎంటిటీస్ కింద ఉండిపోయి ఇప్పుడు ఇవన్నిటిని తీసుకుని వచ్చి national education policy ట్వంటీలో వీటిని ఇంటర్ కనెక్ట్ చేయడం అనేది చేస్తున్నామండి.
okay sir
ఒక లాస్ట్ పాయింట్ చెప్తాను, వొకేషనల్ education integrate చేయడం చాలా చాలా ఇంపార్టెంట్.
sir
ఎందుకంటే మన దగ్గర వొకేషనల్ ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు డిప్లొమా డిగ్రీ లెవెల్లో ఉంది. దాన్ని మేము క్లాస్ సిక్స్త్ నుంచి స్టార్ట్ చేసాం. దీనివల్ల ఏం జరుగుతుందంటే సిక్స్త్ స్టాండర్డ్ నుంచి ఒక పిల్లోడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు వొకేషనల్ కోర్సెస్ నేర్చుకోవడం, అవి ప్రాక్టికల్గా వెళ్ళి పనిచేయడం. ఎగ్జాంపుల్ గా gardening, electronics, coding, carpentry, painting, plumbing, ఇటువంటి అన్ని కూడా, అంటే ఎమర్జింగ్ టెక్నాలజీస్, బ్లాక్ చైన్, ఇటువంటి ఏవైతే టెక్నాలజీస్ ఉన్నాయో, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఇటువంటి టెక్నాలజీస్ అన్ని, అదేవిధంగా ఒక స్కూల్ లెవెల్లో Internship, apprenticeship చేయడం, ఇటువంటివన్నీ కూడా రియల్ టైమ్ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళకి గెయిన్ చేసే విధంగా చేస్తుంది.
Okay sir. Okay sir. Okay okay Srinivas Chakravarthi గారు, అంటే ప్యారిస్లో మనకి ఎక్కడ ఇంగ్లీష్ కనిపించదు. అదేవిధంగా యూరోప్లో విద్యా ఉద్యోగాలన్నీ మాతృభాషలోనే ఉంటాయి. కానీ మన దేశంలో వృత్తి విద్య కానీ సాంకేతిక విద్య కానీ మాతృభాషలో బోధించడానికి ఏంటి అసలు సమస్య?
ఇప్పుడు ఈ అసలు మన దేశంలో ఇంగ్లీష్ చదువుకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ వచ్చింది అని ఒకసారి ఆలోచిస్తే, అంటే హిస్టారికల్గా మనం ఒకసారి మూలాలకు వెళ్తే, బ్రిటిష్ వాళ్ళు మనం పాలించినప్పుడు ఆ వ్యవస్థ నడిపించడానికి కొంతమంది ఇంగ్లీష్ ఎడ్యుకేటెడ్ కూలీస్ కావాలి. అంటే నోరు మూసుకుని వాళ్ళు చెప్పిందే చేసే ఒక పెద్ద సెక్షన్ ఆఫ్ పాపులేషన్ కావాలి. అంతేగాని లేదు నాకు ఇది నచ్చలేదు నేను సొంతంగా కంపెనీ పెట్టుకుంటాను అంటే వాడు అంటే తెలుసు కదా, వేళ్ళు కోసేశారు మన నేత కార్మికులు వాళ్ళని. సో ఎంటర్ప్రైజ్ని వాళ్ళు కంప్లీట్గా డిస్ట్రాయ్ చేశారు, అంటే కాన్షియస్గా, సో that వాళ్ళ ఇండస్ట్రీ అది పైకి రావాలి, మనం చెప్ స్లేవ్స్ లాగా వాళ్ళ కింద పనిచేయాలి. ఇండిపెండెన్స్ వచ్చాక ఏమైందంటే అదే సిస్టమ్ ఒక రకంగా ఎందుకు కంటిన్యూ అయిందంటే, ఈస్ట్ ఇండియా కంపెనీ చేసిన అరాచకాలు చూసి మన వాళ్ళు భయపడి సోషలిస్టిక్ అప్రోచ్లోకి వెళ్ళి ప్రైవేట్ ఇండస్ట్రీని పూర్తిగా చంపేశారు. కాబట్టి ఆంటర్ప్రీనియల్ స్పిరిట్ బాగా చచ్చింది. అది ఇప్పుడిప్పుడే మేలుకుంటున్నాము, ప్రైవేట్ ఇండస్ట్రీ కొంచెం పైకి వస్తుంది. కాబట్టి ఇంగ్లీష్కి అందు అందుకని ఆ హిస్టారికల్ ట్రా ట్రజెక్టరీ వల్ల ఇంగ్లీష్కి అంత ప్రాముఖ్యత. కానీ బ్రిటిష్ వాళ్ళు రాకముందు ఇంగ్లీష్ లేదు కదా మనకి. ఆ టైంలో మనం బాగున్నాం కదా, twenty seven percent of world G D P India నుంచి వచ్చింది, ఇంగ్లీష్ లేకుండా నేను ఇవ్వగలిగాం కదా. కాబట్టి అంటే ఇంగ్లీష్ అంటే చాలా ఎగ్జాజరేటెడ్ వాల్యూ ఇస్తాం. తర్వాత ఇన్ ఫ్యూచర్ వరల్డ్ ఇప్పుడు వెస్టర్న్ ఎకానమీస్ అన్ని పడుకుంటున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి రిసెషన్లోకి వెళ్తున్నాయి. కాబట్టి ఏ దేశంలో ఎక్కువ వెళ్తుందో వాళ్ళతో ట్రాన్సాక్ట్ చేసినప్పుడు వాళ్ళ భాష నేర్చుకుని ట్రాన్సాక్ట్ చేస్తాం. ఇంగ్లీషే నేర్చుకోవాలని రేపు రష్యన్ రష్యన్ ఇంపార్టెంట్ అవ్వచ్చు, మ్యాండరిన్ ఇంకా ఇంపార్టెంట్ అవ్వచ్చు. కాబట్టి అవసరాన్ని బట్టి మనకు కావాల్సింది నేర్చుకోవచ్చు. బట్ మెయిన్ ప్రధానంగా భారతీయ భాషలు ఇంకా పైకి రావాలి, భారతీయ సాహిత్యం అంటే భాషల్లో మన సైంటిఫిక్ నాలెడ్జ్ అంతా ఉండాలి. మెయిన్గా అది నడుస్తుంది. అవసరమైన దాని కొద్దీ మనం మిగతా ప్రపంచ భాషల్లో పనిచేయడం నేర్చుకుంటాం. ఆ పద్ధతి రేపటి నుంచి అలా ఉంటుంది.
Okay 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 sir Chandrasekhar గారు, అంటే ఇటీవల స్వాతంత్ర దినోత్సవంలో ప్రధాని ఒక ఆకాంక్ష వ్యక్తం చేశారు. మన విద్యార్థులు ఎవరు కూడా ఉన్నత విద్య కోసం ఇతర దేశాలకు వెళ్ళని పరిస్థితి రావాలన్నారు. ఆ దిశగా ప్ర జరగాలంటే, అలాంటి భారతదేశం రావాలంటే ఇటు ఏఐసిటి నుంచి, యూజీసీ నుంచి ఎలాంటి కృషి జరుగుతుంది? అదేవిధంగా ఈ కసరత్తులో రాష్ట్రాల ఆ పాత్ర ఎలా ఉండాలి?
చాలా మంచి ప్రశ్న సార్. ఇది యాక్చువల్గా అంటే ఒకసారి నేను కొంచెం వెనక్కి వెళ్ళాలనుకుంటున్నాను. ఒకానొక టైంలో భారతదేశంలో ప్రపంచం మొత్తం నుంచి వచ్చి అందరూ చదువుకునేవారు సార్ మన దేశంలో. నలంద, తక్షశిల ఇటువంటి అద్భుతమైన యూనివర్సిటీస్ ఉండేవి. అదేవిధంగా మనము మన దేశంలో ముప్పై ఎనిమిది కళలు నేర్పించేవారు. ఇప్పుడు ఈ రోజు కూడా ప్రపంచం మొత్తంలో పదహారు కళలు మాత్రమే నేర్పిస్తున్నారు. అంటే అంత అడ్వాన్స్డ్ ఎడ్యుకేషనల్ సిస్టమ్ మన దేశంలో ఉండేది. సో ప్రధానమంత్రి గారు ఆ రోజు చెప్పింది ఏంటంటే అటువంటి పరిజ్ఞానం, అటువంటి నాలెడ్జ్ హబ్ భారతదేశం మళ్ళీ అవ్వాలి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము స్టడీ ఇన్ ఇండియా అనే ఒక ఇనిషియేటివ్ తీసుకున్నామండి. ఈ ఇనిషియేటివ్ త్రూ ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా ప్ర ప్రపంచం మొత్తం నుంచి స్టూడెంట్స్ మన దేశంలోకి వచ్చి ఇక్కడ చదువుకోవాలి. ఇప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ బట్టి యాభై వేల మంది ప్రతి సంవత్సరం వచ్చి మన దేశంలో విద్యార్థులు వేరే వేరే దేశం నుంచి వచ్చి చదువుకుంటారు. సో ఇది మన తాలూకా అంటే ప్రస్తుత వ్యవసాయ పరిస్థితి.
Okay sir,
కాకపోతే గ్లోబల్ స్టాండర్డ్స్ లో క్వాలిటీని పెంచుకోవడం, ఎందుకంటే మనము ఒకవైపు ఎప్పుడైతే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ మన దగ్గర తెచ్చుకుంటే దీనివల్ల రెండు లాభాలు ఏంటంటే మన దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది కూడా ఇక్కడ పెరుగుతుంది, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ పెరుగుతుంది, గ్లోబల్ స్టాండర్డ్స్ కూడా మనం మెయింటైన్ చేయాలి. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్, అదేవిధంగా international faculty చాలా చాలా ఇంపార్టెంట్.
okay sir,
ఎందుకంటే ఇంటర్నేషనల్ ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఎడ్యుకేషనల్ హబ్ అవ్వాలని ఆలోచిస్తున్నప్పుడు ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీని కూడా తెచ్చుకోవడం, అదేవిధంగా స్టూడెంట్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్, స్టూడెంట్ అంటే మన దగ్గర ఇక్కడ చదువుకుంటున్న స్టూడెంట్ అక్కడికి వెళ్ళడం, అక్కడ చదువుకుంటున్న స్టూడెంట్ మన దగ్గరికి ఇక్కడ రావడం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
okay sir,
ఇటువంటి పార్ట్నర్షిప్ కొలాబరేషన్స్ చేయడం చాలా important. I just like to put one thing ఏంటంటే టెన్ పర్సెంట్
okay sir, okay, yeah yeah yes sir, okay
పది శాతం దగ్గర వరకు పది శాతం వరకు కూడా ఈ లాస్ట్ టూ ఇయర్స్ లోని ఫారెన్ స్టూడెంట్స్ తాలూకా ఇన్కమింగ్ పెరిగిందండి. అదే విధంగా మీరు చూస్తే అంటే AICTE యూజీసీ ఇందులో ఒకటి ఏం చేస్తున్నారంటే నేను అదొకటి చెప్తాను, చాలా కొంచెం ఇంపార్టెంట్ పాయింట్.
okay sir,
ఒకనొక టైంలో మన దగ్గర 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 నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు యూనివర్సిటీలు ఉండే, ఈ రోజు వెయ్యి పైన యూనివర్సిటీలు ఉన్నాయి. అదేవిధంగా ఓవరాల్ విద్యా వ్యవస్థలోని యాభై వేల పైన ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ వచ్చి చదువుకుంటున్నారు. వీళ్ళకి వీసా ప్రాసెసింగ్ ఏదైతే ఉంటుందో ఈ ప్రాసెసింగ్ అనేది కూడా మనం చాలా simplify చేసాం.
okay sir, okay, yes sir, okay okay Srinivas Chakravarthi garu, sir అన్నట్టుగా అనేక యూనివర్సిటీలు, విద్యా సంస్థలు మన దేశంలో ఉన్నాయి. కానీ ప్రపంచ స్థాయి ర్యాంకింగ్స్లో అవన్నీ ఎందుకు కనిపించడం లేదు? అంటే మన జే మన విద్యా సంస్థలు, విద్యా విశ్వవిద్యాలయాలు అన్నీ కూడా అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడాలంటే ఏం చేయాలి? మనకున్న టాలెంట్ అంతా విదేశాలకు వెళ్ళిపోతుంటే చూస్తూ ఊరుకుండాలి? అసలు ఏం చేయాలి సార్? బ్రీఫ్గా చెప్పండి సార్.
ఒక ఫండమెంటల్ పాయింట్ దగ్గరికి వస్తాను. బేసిక్గా వెస్ట్రన్ యూనివర్సిటీస్ అవి ఎదిగిన తీరు చూస్తే అవి వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకోవడం కోసం ఆలోచిస్తూ కొన్ని పద్ధతులను బట్టి ఆ ప్రాసెస్లో కొంత నాలెడ్జ్ని డెవలప్ చేసి ఆ నాలెడ్జ్ని క్యూరేట్ చేయడం కోసం కొన్ని యూనివర్సిటీలు తయారు చేస్తాం. మనం ఏం చేస్తామంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి, వాళ్ళ నాలెడ్జ్ని క్యూరేట్ చేయడానికి, వాళ్ళు చెప్పిన పాఠాలు మనం క్విక్గా నేర్చుకుని మన సమాజానికి గురించి ఆలోచించకుండా ఆ మోసలో మనం యూనివర్సిటీస్ తయారు చేసుకుంటాం. కాబట్టి ఎప్పుడూ సెకండ్ రేట్గానే ఉంటాం ఈ ఈ పద్ధతిలో, ఎప్పుడూ మనం టాప్ ఉండం. కాబట్టి ఇండియాలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆలోచించి దాన్ని చేసి చేస్తూ పోయి ఆ ప్రయత్నంలో వచ్చిన నాలెడ్జ్ ఫౌండేషన్గా మనం సంస్థలు క్రియేట్ చేసుకుంటే మనం బాగానే ఉంటాం. Like because that's how any culture any other culture you know grows. కానీ కానీ మనకి కొలోనియల్ మైండ్ సెట్ ఇంకా చాలా ఎక్కువ. వాడు చెప్పిన అక్షింతలే మనకి, వాడి అక్షింతలు వేస్తేనే మనం గొప్ప అనుకుంటాం. ఈ మైండ్ సెట్ పోతే తప్ప మనం యాజ్ ఒక వైబ్రెంట్ లివింగ్ అకాడమిక్ సిస్టమ్ మనకి రాదు. అది ఇప్పుడు వస్తుంది, ఎందుకంటే వెస్టర్న్ కల్చర్ ఇప్పుడు పడుకుంటుంది. యూనివర్సిటీ అక్కడ యూనివర్సిటీస్ అన్ని కూడా the western nations economic బాగా డిక్లైన్ కనిపిస్తుంది. కాబట్టి మనం ఇంకా వాళ్ళని ఏప్ చేయడం తగ్గిస్తాం న్యాచురల్గా. సో మనం రేపటి నుంచి అంటే ఈ నెక్స్ట్ డికేట్ నుంచి మనం ఆటోమేటిక్గా పైకి రావాలి. అది కాకుండా మన పేటెంట్లు అయితే అంటే పేపర్లు అయితే అంటే నెంబర్స్ చాలా వేగంగా పెరుగుతున్నాయి. సో నెక్స్ట్ ఈ డికేట్ ఎండ్ కల్లా మనం మంచి ర్యాంక్స్లో ఉంటామని నేను నమ్ముతాం.
ఓకే సార్, చంద్రశేఖర్ గారు
పాయింట్ సార్ చెప్పిన దాన్ని యాడ్ చేయాలనుకుంటున్నాను. మనము ఇప్పుడు ప్రపంచం మొత్తంలో థర్డ్ థర్డ్ స్టార్టప్ నేషన్ కింద, అంటే ఎక్కువ స్టార్టప్లు స్టార్టప్ అవుతున్న కంట్రీ కింద మనము థర్డ్ ప్లేస్ లో ఉన్నామండి.
ఓకే ఓకే బ్రీఫ్గా చెప్పి కంక్లూడ్ చేయండి
అంటే చూడండి ఎంత ఫాస్ట్ గా ఎమర్జ్ అవుతున్నామో. కొన్నిసార్లు ఏమవుతుందంటే మొక్క వేసిన తర్వాత దానికి వాటర్ వేస్తాము, అది పెరగడానికి కొంచెం టైం పడుతుంది ఫ్రూట్ రావడానికి. అదేవిధంగా పది టెన్ మిలియన్ స్టూడెంట్స్ కి వొకేషనల్ ట్రైనింగ్ ఇచ్చాం లాస్ట్ టెన్ ఇయర్స్ లో. మీరు చూస్తే ఓవరాల్ గా ఎమోషనల్ సోషల్ స్కిల్లింగ్ లో ఫార్టీ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఉంది. అదేవిధంగా digital literacy almost eighty percent పైన వచ్చిందండి.
sir. Okay sir, okay, thank you.
ఎన్విరాన్మెంటల్ అవేర్నెస్ పైన ప్రోగ్రామ్స్ చాలా చాలా ఎక్కువ జరుగుతున్నాయి. కాబట్టి ఎథికల్ వాల్యూస్ దగ్గర మనం కొంచెం వెనకబడి ఉన్నాం. I think నేను అనుకోవడం ఎథికల్ వాల్యూస్ కూడా ఒక పర్టికులర్ మంచి కరికులం తయారు చేసి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
Yes sir, okay okay sir, conclude చేయండి sir. Okay sir, thank you Chandrasekhar గారు, శ్రీనివాస్ చక్రవర్తి గారు. స్కిల్ ఇండియా స్వప్నం నెరవేరాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏకోన్ముఖంగా ఒక ప్రయత్నాలు చేయాలి. అదేవిధంగా తల్లిదండ్రుల ఆలోచనలో విధానంలో కూడా మార్పులు జరగాలని నేటి నిపుణులు కోరు భావిస్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.